మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం 20వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు కుమారా నీ తండ్రి ఉపదేశము నీకు దీపము అనే వాక్యాన్ని ధ్యానించుకుందాం. అందుకొరకే ఇదిగో దీపాన్ని తీసుకొని వచ్చానండి. ఈ దీపం ఉంటే చూడండి, దీపం ఏంటంటే వెలుగు అన్నమాట. అప్పుడు వెలుగు ఉన్నప్పుడు మనం వెలుగులో నడుస్తాం. అందువల్ల సామెతలు 6:23లో సొలొమోను రాజు ఏం చెప్తున్నాడంటే, కుమారా నీ తండ్రి ఉపదేశము నీకు దీపం, నీ తల్లి బోధ నీకు వెలుగు. ఇంకా 6:20 నుంచి ఒకసారి వస్తే అండి, కుమారా నీ తండ్రి ఉపదేశమును ఆలింపుము, నీ తల్లి బోధను విధేయించుము. వాళ్ళ యొక్క బోధ నీ హృదయంలో దాచుకో, వాళ్ళు చెప్పింది నీ మెడకి ఒక హారంలాగా ధరించు, ఒక హారంలాగా ధరించు. అప్పుడు నీ తల్లిదండ్రుల యొక్క బోధ నిన్ను నీతి మార్గంలో నడిపిస్తుందయ్యా, వెలుగు మార్గం, సత్యమైన మార్గంలో నడిపిస్తుంది, నీకు జయాన్ని ఇస్తుంది. నీవు నిద్రించినప్పుడు వాళ్ళ నీతి బోధ నిన్ను కాపాడుతుంది.
కనుక నీ తండ్రి యొక్క ఉపదేశం నీకు దీపంగా, మీ అమ్మ బోధ నీకు వెలుగుగా ఉండును. నీ తల్లిదండ్రుల యొక్క మందలింపులు నీ జీవితాన్ని చక్కదిద్దుతాయి. God is talking to all the youth. యవనస్తులైన వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా వినాలి. ఈరోజు ఈ మెసేజ్ మీ కొరకే. This message is specially for the youth, so kindly listen. మీ తల్లిదండ్రుల బోధను మీరు వినండి, ఆలకించండి. అప్పుడు మీరు ఉన్నత స్థానంలో ఉంటారన్నమాట. యోసేఫ్ కానీ, దావీద్ కానీ, లేకపోతే ఎస్తేర్ రాణి కానీ ఉన్నత స్థానంలో ఉన్నారంటే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల బోధ విన్నారండి. మన బైబిల్ గ్రంథంలో కుటుంబ ధర్మాల్ని గురించి వివరించే ఒక గ్రంథం తోబిత్ గ్రంథం అండి. తోబితు హన్నా వాళ్ళకు ఒక కొడుకు అన్నమాట, తోబియాస్ కొడుకు పేరు. వీళ్ళని అసిరియా రాజు ఇజ్రాయెల్ దేశం నుండి వాళ్ళ దేశాన్ని తీసుకెళ్తాడు. ఆ అసిరియా క్యాపిటల్ వచ్చేసి నీనెవె అన్నమాట. అక్కడ వీళ్ళు మరి యుద్ధంలో తీసుకొని పోబడతారనమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తోబిత్ రాస్తాడండి ఆత్మకథ అన్నమాట. అక్కడ ఉన్నా కూడా పాస్క పండుగకి నేను మా దేశానికి వచ్చేవాడిని, దశమ భాగాలు తీసుకొని వచ్చేవాడిని, ఇలా చేయాలని మా నాయనమ్మ నాకు నేర్పించింది, డెబోరా నాయనమ్మ నాకు నేర్పించింది. నిజంగా నాయనమ్మలు అమ్మమ్మలు పిల్లలకి దేవుని వాక్యం చెప్పాలండి. తిమోతి అంత గొప్పవాడయ్యాడంటే వాళ్ళ అమ్మ అమ్మమ్మ చెప్తారనమాట. ఇంకా రాజు దగ్గర పర్చేసింగ్ ఆఫీసర్గా ఆయన పనిచేస్తాడనమాట. అయితే అప్పుడు ఆ పర్చేసింగ్ ఆఫీసర్గా రాజుకి కొనడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ నీనెవె నుంచి మాదియా దేశంలో తనకు ఒక ఫ్రెండ్ ఉంటాడు, గబాయేలు. ఆయన దగ్గర 10 సంచుల వెండి నాణాలు దాస్తాడనమాట. అప్పుడు అయ్యా నీ దగ్గర పెట్టుకో, నాకు అవసరమైనప్పుడు తీసుకుంటానని. ఫ్రెండ్ కూడా సరే అంటాడు. వాటికి సీల్ చేస్తారండి లక్కతో. అప్పుడు వాళ్ళు ఒక కాగితం రాసుకుంటారనమాట. ఏంటంటే, తోబితునైన నేను నా స్నేహితుడు గబాయేలు వద్ద 10 సంచుల వెండి నాణాలని నేను దాస్తున్నాను, వాటిని నమ్మకంగా దాచి నేను అడిగినప్పుడు ఇస్తానని నా ఫ్రెండ్ మాట ఇచ్చాడు అని. ఇద్దరూ సంతకాలు చేస్తారండి. తర్వాత పత్రంలో ఒక భాగం తోబితు ఉంచుకుంటాడు, ఒక భాగము గబాయేలు ఉంచుకుంటాడు అనమాట. ఇంకా ఆ తర్వాత సైతాను శోధన అనమాట యోబుకు వచ్చినట్లుగానే. ఎందుకంటే నీనవేలో ఉన్న యూదులకి, పేదవాళ్ళకి సాయం చేస్తాడు. యోబులాగా పేదవాళ్ళు లేకుండా ఒక్కరోజు తినడు. దాన్ని బట్టి ఒక శోధన దేవుడు ఆయనకిస్తారు రఫాయిల్ దూత ద్వారా అన్నమాట. ఇంకా ఆయన గుడ్డివాడైపోతాడు. అప్పుడు భార్య పనిచేస్తూ ఉంటుంది అనమాట, మగ్గం మీద బట్టలు నేచి ఇంకా అవి అమ్ముతూ ఉంటుంది. ఆయనకు చాలా బాధ, ఉన్నత స్థితిలో ఉన్న నేను నా భార్య ఇలా పనిచేస్తుంది అని చెప్పనమాట.
ఒకసారి బక్రీద్ పండుగ లాగే వస్తుంది అనుకుంటా అండి. వాళ్ళు ఆ బట్టలు నేచి ఇచ్చినప్పుడు వాళ్ళు మరి ఆ బట్టలకి డబ్బులు ఇచ్చి దాంతోపాటు చిన్న గొర్రె పిల్లని ఇస్తారనమాట, మేక పిల్లని. మీరు కూడా పండుగ చేసుకోండి అని. అది ఇంటికి తీసుకొని వస్తుంది అనమాట ఆమె. అన్న తీసుకొని వచ్చినప్పుడు తోబీత్ అంటాడు, ఏంటి ఎక్కడిది మేకపిల్ల, దొంగతనం చేసుకొని వచ్చావు అని. ఆమెకు చాలా బాధ అనిపిస్తుంది, అంత మాట అన్నారా, ఇద్దరు మాట మాట అనుకుంటారండి. అనుకొని ఇంకా ఇద్దరికి ఏడుపు వస్తుంది, చెరొక రూమ్లోకి వెళ్తారు. తోబితు వెంటనే మోకరించి ప్రార్థిస్తాడండి, ఇంత బ్రతుకు బ్రతికి నా భార్య పనిచేసే పరిస్థితి అని ఆయన కన్నీటితో ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఆయనకి జ్ఞాపకం చేస్తారు. నీ ఫ్రెండ్ గబాయిల్ దగ్గర 10 సంచుల వెండి నాణాలు దాచావు కదా, అవి తీసుకొని వస్తే ఇంకా నీకేం కష్టం ఉండదు, నీ భార్య పనిచేసే అవసరం ఉండదు అని. అప్పుడు దేవునికి వందనాలు చెప్తాడు. కొడుకుని పిలుస్తాడు. కొడుకు కూడా పెళ్లి వయసుకు వస్తాడనమాట తోబియా. నానా, నా ఫ్రెండ్ దగ్గర నేను 10 సంచుల వెండి నాణాలు దాచాను, అప్పుడు మేము కాగితం రాసుకున్నాం, ఇదిగో సగం నా దగ్గర ఉంది, ఇంకో సగం నా ఫ్రెండ్ దగ్గర ఉంది, మాదియా దేశంలో ఉంటాడు, వెళ్ళి నువ్వు తీసుకొని రావాలంటే అలాగే నాన్న అని చెప్తాడనమాట. ఆ తర్వాత ఆయన కూడా ప్రార్థిస్తాడు, ప్రభా నా కొడుక్కి దారిలో ప్రయాణంలో తోడుగా ఒక దూతను పంపించండి అని. అంతే అండి, ఈయన ప్రార్థన పరలోకానికి వెళ్తుంది. పరలోకం నుంచి దేవుడు తన సన్నిధిలో ఉండే ముఖ్యమైన దూతలు, ఇప్పుడు మికాయిల్ దూత, గాబ్రియల్ దూత, రఫాయిల్ దూత, రఫాయిల్ దూతను పంపిస్తాడు. రఫాయిల్ దూత ప్రయాణంలో తోడుగా ఉంటారనమాట. మికాయిల్ దూత దుష్ట శక్తులు, సైతాన్ శక్తుల నుంచి కాపాడతాడు. గాబ్రియల్ దూత గుడ్ న్యూస్ తీసుకొస్తాడు. లూకాసు వార్తలో జెకారియాకి, మరియ తల్లికి తీసుకొని వచ్చినట్లే మీకు కూడా తీసుకొస్తాడు. మీరు ప్రయాణం చేస్తుంటే రఫాయిల్ దూత కాపాడతాడు. దుష్ట శక్తుల నుంచి 91వ కీర్తనలో చెప్పినట్లుగా మీకాయేల్ దూత మనల్ని కాపాడతారు. కనుకనే మనం దేవదూతల సహాయాన్ని ఎప్పుడు కూడా అడుగుతూ ఉండాలండి. అలా ప్రార్థించిన తర్వాత రఫాయిల్ దూతని దేవుడు పంపిస్తారు. అయితే కొడుకుని ఇలా పంపించే ముందు తోబితు కొడుకుని కూర్చోబెట్టుకుంటాడు. తోబియాని, నాన్న నీకు కొంత హిత బోధ నేను చేయాలి, నేను చనిపోయే ముందు అని. ఎందుకంటే అప్పటికే ఆయన వయసు 62 సంవత్సరాలు అనమాట. ఏమో లోపల కొడుకు మళ్ళీ తిరిగి వస్తాడా రాడా, ఏది ఏమైనా దేవుడు తప్పకుండా సాయం చేస్తారు, కానీ నాన్న నువ్వు కూర్చో, కొన్ని విషయాలు నీకు చెప్పాలంటాడు. అప్పుడు కొడుకు కూర్చుంటాడు, కొడుకుని కూర్చోబెడతాడనమాట. కూర్చోబెట్టి ఈ విషయాలు చెప్తాడండి. తోబితు గ్రంథం 4వ అధ్యాయం యేసుప్రభు చెప్పిన విషయాలు కొన్ని ఉంటాయి నూతన నిబంధనలో, సామెతల గ్రంథంలో ఇవి కొన్ని ఉంటాయి, అలా అన్నమాట. బైబిల్ సారాంశం అంతా పిండితే తోబితు 4వ అధ్యాయం అన్నమాట. తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని కూర్చోబెట్టుకొని మీరు ఈ వాక్యాల్ని మీ పిల్లలకి చెప్పండి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో 6వ వచనంలో ఉంటుంది. మీరు ఇంట్లో ఉన్న బయట ఉన్న ఈ వాక్యాల్ని మీ పిల్లలకి బోధించండి. మీ బాధ్యత అదే. ఎఫెసీ 6:4లో కూడా తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని క్రమశిక్షణలో దేవుని యొక్క వాక్య బోధనలో పెంచండి. మీ బాధ్యత అదే. వాళ్ళు దేవుని పిల్లలు, దేవుని వాక్యంతో వాళ్ళని పెంచండి. తోబితు ఏం చెప్తున్నాడో మనం చూద్దామండి. కొడుకుని కూర్చోబెట్టుకుంటాడు. కూర్చోబెట్టుకొని నాన్న అని చెప్తాడు. నాన్న, నేను మరణించినప్పుడు అన్ని మర్యాదలతో నన్ను భూస్థాపనం చెయ్యి. నేను దాటిపోయిన తర్వాత అమ్మని జాగ్రత్తగా చూసుకోయ్యా. నీవు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆమె ఎంత బాధపడిందో నీకు జన్మనిచ్చేటప్పుడు నువ్వు మర్చిపోవలదు. సిరాకు 7:27లో చెప్తారండి, నీకు జన్మనిచ్చిన వారు నీ జననీ జనకులు, వాళ్ళ రుణం నువ్వెట్లా తీర్చుకుంటావు? నీ కన్న తల్లి పురిటి నొప్పులను మరువలదు. ఈరోజు మీరు ఇలా ఉన్నారు అంటే నీ కన్న తల్లి నిన్ను కడుపులో మోసింది. ఒక్కొక్క అణువు ఆ తల్లి శరీరంతోనే దేవుడు సృజించారు. ఆ తల్లి రక్తం నీకు పాలిచ్చి పెంచిన తల్లిని ముందు నువ్వు గౌరవించాలి, ప్రేమించాలి. మీ అమ్మ జీవించినన్నాళ్ళు అమ్మని కష్టపెట్టకు నాన్న. అమ్మని జాగ్రత్తగా చూసుకొని అమ్మ చనిపోయినప్పుడు అమ్మని నా ప్రక్కనే పాతిపెట్టు. నేను చెప్పాను కదండి, అబ్రహాం వాళ్ళ కుటుంబం, సారా అబ్రహాం, తర్వాత రిబెకా ఇసాక్, తర్వాత లియా యాకోబ్, ఒకే చోట ఉంటాయన్నమాట వాళ్ళ సమాధులు. నా ప్రక్కనే అమ్మని పాతిపెట్టు నాన్న అని చెప్తాడు. తర్వాత నువ్వు ప్రతిరోజు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. అంటే లేవగానే బైబిల్ చదువుకో, దేవుడు ఏం చెప్పారో దాన్ని పాటించు. ప్రతిరోజు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. ఏనాడు దేవుణ్ణి మర్చిపోవద్దు. నీకు దేవుడు ఎంతగా ఇస్తారో అంతగా నీవు పేదలకి సాయం చేయి, దైవజనులకి నువ్వు సాయం చేయి. ఎందుకంటే దానము మోక్షం నందలి దేవునికి ఇష్టమైన కానుక. దేవునికి ఇష్టమైన కానుక ఏంటంటే మనం దాన ధర్మాలు చేయడం పేద సాధలకు అన్నమాట. అవి జలములు మంటల్ని ఆర్పేసినట్లుగా దాన ధర్మాలు మన పాపాలకి ప్రాయశ్చిత్తం చేస్తాయంట.
సిరా గ్రంథం 3:30లో ఉంటుందన్నమాట. యోబు ఎట్లా దాన ధర్మాలు చేసేవాడు, కొర్నేలు ఎలా చేసేవాడు, తోబితు కూడా అలాగేనండి, అలాగే దాన ధర్మాలు చేస్తాడు, చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కొడుక్కి చెప్తున్నాడు, అలాగే చేయి నాన్న, ఎప్పుడు కూడా పేదవాళ్ళని నిర్లక్ష్యం చేయకు నాన్న. ఇంకా వేశ్యల విషయంలో జాగ్రత్త, వాళ్ళకి దూరంగా ఉండు, వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా నువ్వు వెళ్ళొద్దు. సామెతల గ్రంథం 5వ అధ్యాయము అలాగే 7వ అధ్యాయంలో కూడా ఇది రాయబడి ఉందండి. చాలా చాలా జాగ్రత్త, వాళ్ళ ఇంటి గడప కానీ ఆ వీధిలో కూడా నువ్వు వెళ్ళొద్దు నాన్న. నీవు మన తెగలో నుంచి ఒక్క పిల్లని పెళ్లి చేసుకో. ఇస్సాకు కూడా యాకోబుకి అదే మాట చెప్తాడు. యాకోబు వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి పంపిస్తూ ఆదికాండం 28:3, నానా దేవుడు నీ ఇల్లు దీవించి పదిళ్ళుగా చేయునుగాక అని చెప్పి మీ మామయ్య పిల్లల్లో ఒక్క పిల్లని చేసుకో, ఒక్క అమ్మాయినే. అందరికీ ఇదేనండి దేవుడిచ్చే సందేశం ఏంటంటే, ఒక ఆదాముకి ఒకే అవ్వ, ఒక భర్తకి ఒకే భార్య. ఇది దేవుని రూల్ అండి. వివాహాన్ని అందరూ గౌరవించాలి. వివాహానికి ముందు కానీ తర్వాత కానీ పరాయి స్త్రీని పరాయి పురుషుణ్ణి ఎవరు తాకకూడదండి. వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి. మన దేహం పరిశుద్ధంగా ఉండడమే ఒక ఆరాధన. పరిశుద్ధత లేకుండా దేహంతో పాపం చేస్తూ ఆరాధన చేయొద్దండి. అది కూడా సిరా గ్రంథంలో ఉంటుంది, పాపం చేస్తూ మీరు దేవుణ్ణి ఆరాధించకండి అని. అది ఒక చెడు వాసన. ఒక ఎలుక జంతువులు చనిపోతే ఇంట్లో కూడా ఏదైనా చనిపోయింది అనుకోండి, ఎంత వాసనో, ఒక పాపి చేసే ప్రార్థన కూడా అలాంటి చెడు వాసన కలిగి ఉంటుందండి. ఒక్క అమ్మాయినే చేసుకో, మన జాతి అమ్మాయినే చేసుకో, మన పితరులు అలాగే చేశారు అని చెప్తున్నారనమాట. ఆ తర్వాత పేద పిల్లల్ని చిన్న చూపు చూడకు నాన్న అని చెప్తున్నారు. వివాహాన్ని గురించి ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. మనం కూడా మన పిల్లలకి చెప్పాలండి, నువ్వు చదువుకోవడానికి వెళ్తున్నావు నాన్న, నువ్వు ఉద్యోగం చేయడానికి వెళ్తున్నావు, పరిశుద్ధంగా ఉండయ్యా, రోజు బైబిల్ చదువుకో. బైబిల్ ఇచ్చి పంపించండి అండి. పిల్లలకి ఏదేదో ఇస్తారు కదా, ఇది చదువుకో అని చెప్పండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం నుంచి చదువుకోండి అని చెప్పండి. రోజు బైబిల్ చదువుకో, దాని ప్రకారం జీవించు. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతారనమాట. హైదరాబాద్కి వస్తారు, లేకపోతే అమెరికా, ఎక్కడెక్కడో మీ పిల్లలు చదువుకోవడానికి వెళ్తున్నారు కదా, వాళ్ళకి చెప్పండి, బైబిల్ చదువుకో, పరిశుద్ధంగా ఉండాలి. వివాహం పరిశుద్ధమైనది, పెళ్ళికి ముందు ఎవరిని తాకకూడదు. ఇలా చెప్తాడండి తోబీతు. ఇంకేం చెప్తాడు తెలుసా? నాన్న, నీ దగ్గర పనిచేసిన కూలి వాళ్ళకి ఏ రోజు కూలి ఆ రోజే నువ్వు చెల్లించు అని చెప్తాడనమాట. చాలా ముఖ్యమైందండి. యాకోబు 5:4 వచనంలో కూడా యాకోబు ఏం రాస్తాడంటే, మీ పని వాళ్ళ దగ్గర మీరు బిగబట్టిన కూలి అది నా దగ్గర ఉన్నది, మీ రహస్య పాపము, మీ కూలి వాళ్ళ ఏడుపులు నా సన్నిధికి చేరాయి. దినమంతా వాళ్ళు పనిచేస్తారు, రాత్రి అన్నం తినాలి కదండి. వాళ్ళ పనికి తగిన జీతం ఏ రోజు ఆ రోజు ఇవ్వాలి అని దేవుడు మనకి చెప్తూ ఉన్నారండి. ఆ తర్వాత చాలా ముఖ్యమైందండి ఇది, ఆకలేని వాళ్ళకి అన్నం పెట్టు, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వు నాయనా, పేదవాళ్ళని ఏ రోజు కూడా నువ్వు అనాధారం చేయొద్దయ్యా, అప్పుడు దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు. యేసు ప్రభు మత్తయి సువార్త 25:31 నుంచి చెప్పినదన్నమాట. పేదవాళ్ళకి ఏది చేసినా నాకు చేసినట్లే అంటారు కదా, అలాగే చెప్తున్నాడు. పేదవాళ్ళకి సహాయం చేయి, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వు, అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టు నాన్న. తర్వాత బుద్ధిమంతుల సలహాని పాటించు. నువ్వు యవ్వనంలో ఉన్నావు, అంతా నాకే తెలుసు అని ఎప్పుడు అనుకోద్దయ్యా. బుద్ధిమంతులు నీకు ఒక సలహా ఇచ్చినప్పుడు పెడచెవిని పెట్టకు నాయన, వాళ్ళ సలహాల్ని పాటించండి. నేను కూడా పాటిస్తానండి. మనం ప్రతిరోజు మనకు ఉపదేశం కావాలి. యేసుప్రభువే చెప్తారు, యెషయా 50:4 వచనంలో అంటారు, ప్రతి ఉదయం కూడా మా నాన్న నాకు ఉపదేశం చేస్తాడు, ఈరోజు నేనేం చేయాలని. ఒక శిష్యుడు మరి గురువు మాట విన్నట్టుగా నేను మా నాన్న మాట వింటాను. మనకి ఇదంతా ఉపదేశకుడే కదండి, ఉపదేశ గ్రంథం, దేవుడు చేసిన ఉపదేశం. మనకి ఒకరు ఒక సలహా ఇచ్చినప్పుడు దాన్ని పాటించాలి. వేకువనే లేవడము, సత్యం పలకడము, ఒకరు వస్తువు తీసుకుంటే తిరిగి ఇచ్చేయడం, అప్పు తీసుకోవద్దు, తీసుకుంటే తిరిగి ఇచ్చేయడము, ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా ఉండడం, ఇతరుల గురించి నోటితో చెడుగా మాట్లాడకుండా ఉండడం, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి అన్నమాట. అవన్నీ కూడా కొడుక్కి చెప్తాడండి. చెప్పిన తర్వాత, నాన్న ఇప్పుడు నువ్వు మాదియా దేశానికి వెళ్ళి డబ్బు తీసుకొనిరా, దేవుడు మనకెప్పుడు ఏ లోటు చేయడు. చివరిగా ఒక మాట చెప్తున్నాను, నువ్వు పాపాన్ని విడిచిపెట్టు, దేవునికి భయపడు, అంటే దేవుణ్ణి గౌరవించి ఆయన ఆజ్ఞలు పాటించు. నువ్వెన్ని ఆజ్ఞలు పాటిస్తావో అదే మనకి సంపద అన్నమాట. దేవుని యొక్క ఆజ్ఞలనే వజ్రాల్ని నువ్వు ఈ బైబిల్ గ్రంథంలోంచి పోగు చేసుకో, అదే నిజమైన సంపద. ఈ లోకంలో ఉన్న సంపద కాదు, ఇది నిజమైన సంపద అని కొడుకును ఆశీర్వదిస్తాడండి. ఇది ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీరు తల్లిదండ్రుల మీ పిల్లలకి ఇవన్నీ బోధించండి. మీరు పిల్లల, యవ్వనస్తుల, మీరు ఇది మీ కొరకే కనుక మీరు ఈ విధంగా జీవించండి. మీ తల్లిదండ్రుల్ని గౌరవించండి, మీకు క్షేమం కలుగుతుంది. ప్రతిరోజు లేవగానే బైబిల్ చదువుకోండి. ప్రార్థన చేసుకున్నా అని మీరు చెప్పొద్దు. దేవుడు చెప్పింది ఇప్పుడు 4వ అధ్యాయం ఉంది తోబితు గ్రంథం, ఇది చదివి పాటించండి. ఇది ప్రార్థన. దేవుని యొక్క వాక్యాన్ని విని విధేయించుట, Listen and obey, that is what is called prayer అనమాట. Listening and also responding to the word of God. మరియ తల్లి వింటారు, విధేయిస్తారు. నేను ప్రభు దాసురాలు. యేసు ప్రభు కూడా వాళ్ళ నాన్న చెప్పింది విన్నారు, విధేయించారు. పునీతులు మనందరం కూడా అలాగే చదవండి, దీన్ని మీరు పాటించండి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవండి, మీరు పాటించండి. తర్వాత మీ దేహం పరిశుద్ధంగా ఉండాలి, చాలా ముఖ్యమైనదండి. ఈ పాపంలో జీవిస్తూ దేవుణ్ణి ఆరాధించొద్దు అనమాట. సిరాక్ గ్రంథంలో 1:28లో ఉంటుందండి. ఏంటంటే నీవు దేవునికి భయపడాలి, దేవుని ఆజ్ఞల్ని పాటించాలి, హృదయ శుద్ధి లేకుండా దేవుణ్ణి ఆరాధించొద్దు, మనుషుల ముందు నటన చేయొద్దు అంటున్నారనమాట. దేవుని ముందైతే నటించలేం, ఎందుకంటే దేవుడు మనుషులాగా బాహ్యాన్ని చూడరు, అంతరంగాన్ని చూస్తారు. లోపల మన హృదయం ఏముంది, మన ఆలోచనలు, మన కోరికలు, మన రహస్య పాపాలు దేవునికి కనబడతాయి. 90వ కీర్తన 8లో మోషే రాస్తాడనమాట. ప్రభు ఈ మధ్య చెప్తున్నారు, ఏదో ఈ పిల్లలు ఇట్లా చదువుకోవడానికి వచ్చి, ఉద్యోగాలు చేయడానికి వచ్చి ఒక అమ్మాయితో జీవిస్తూ ఆ అమ్మాయి మోసం చేసి ఇంకొక అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోవడము, పెళ్ళికి ముందే ఇవన్నీ, తర్వాత ఆ పెళ్ళి ఎట్లా నిలబడుతుందండి? అసలు పరిశుద్ధత లేకుండా తాళి కట్టే వరకు కూడా ఎవరు తాకకూడదండి. అమ్మాయిలకి నేను చెప్తాను, రిబేకా ఇస్సాకులు అంత ప్రేమగా ఉన్నారు చివరి వరకు అన్నమాట. ఇస్సాకు పరిశుద్ధంగా, రిబేకా మగపోడిమి ఎరుగని కన్య, పెళ్లి కొరకు అన్నమాట. వివాహ అంతస్తులో అడుగుపెట్టే అమ్మాయి. ఆదికాండం 24:16లో రిబేకా అందగత్తే మగపోడిమి ఎరుగని కన్య. మన పరిశుద్ధత మన కన్యత్వమేనండి. అప్పుడు దేవాలయంలో పరిశుద్ధ ఆత్మ వాళ్ళని అభిషేకిస్తారు, భర్తగా భార్యగా. పడక గదిలో పడక బలిపీఠం, అక్కడ పరిశుద్ధాత్మ ఇద్దరిని ఏక ఆత్మగా చేస్తారు. ఆత్మ ఇద్దరి ఆత్మ ఏక ఆత్మ అయినప్పుడు ఒకరి ఆత్మ నుంచి ఇంకొకరి ఆత్మకి ఆనందం వస్తుంది. ఇద్దరి హృదయాలు ఏకమైనప్పుడు యేసు ప్రభు యొక్క శాంతి హార్ట్ టు హార్ట్ ఫ్లో అవుతుంది. ఇద్దరి దేహాలు ఏకమైనప్పుడు తండ్రి దేవుని యొక్క ప్రేమ, ఒకరి నుంచి ఒకరికి ఏం ప్రేమ? త్యాగమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. ఒక్కసారి వాగ్దానం చేస్తే నమ్మకంగా ఉంటానని పరలోకానికి వెళ్ళాలి. అలాగే ఈ పరిశుద్ధతని కలిగి ఉండండి. 1 తెస్సలోనిక 4 అధ్యాయంలో 3, 4, 7 వచనాలండి, చదవండి. మీరు పరిశుద్ధంగా ఉండాలి, భోగవాంఛలకు దూరంగా ఉండాలని దేవుని యొక్క అభిలాష. ప్రతి ఒక్కరూ తన దేహాన్ని పరిశుద్ధంగా గౌరవంగా కాపాడుకొనుట తెలుసుకొని ఉండాలి. 7వ వచనం ఏంటంటే, పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుని సంతోషపెట్టలేరు. ప్రార్థించుకునే ముందు తోబిత్ గ్రంథం 4 అధ్యాయంలో ముఖ్యాంశాలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోండి. తోబితు తన కుమారుడైన తోబియాకు చేసిన ఉపదేశం. 4. నాయనా, నేను చనిపోయినప్పుడు నన్ను అన్ని మర్యాదలతో భూస్థాపనము చేయుము. నేను దాటిపోయిన తరువాత మీ అమ్మను గౌరవంతో చూచుకొనుము. నీ జీవితంన ప్రతిదినమును ప్రభువును గుర్తుంచుకొనుము. దానము మోక్షం నందలి దేవునికి ఇష్టమైన కానుక. నాయనా, వేశ్యలను గూర్చి జాగ్రత్తగా ఉండు. నీ పనివారికి ఏ రోజు కూలిని ఆ రోజు చెల్లించుము. ఇతరులు నీకేమి చేయవలెనని నీవు కోరుదువో అది నీవు ఇతరులకు చేయుము. ఆకలి కొన్న వారికి అన్నం పెట్టుము, బట్టలు లేని వారికి బట్టలిమ్ము. నీతిమంతులు మరణించినప్పుడు నీవు వారి కుటుంబంనకు అన్నం పెట్టుము. నీవు దేవునికి భయపడి పాపమును విడనాడి ఆయనకు ప్రియమగు పనులను చేయుదువేని నీకు పెద్ద సంపద అబ్బినట్లే. అప్పుడు తోబియా వాళ్ళ నాన్నతో అంటాడండి, నాయనా, నేను నీవు చెప్పినదంతయు చేయుదును. మీరు కూడా అలాగే అనాలన్నమాట. మీ అమ్మ నాన్న చెప్పినప్పుడు మమ్మీ డాడీ నువ్వు చెప్పినట్లే చేస్తాను అని అన్నారనుకోండి, మళ్ళీ చేయాలి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం. తోబిత్ ఎలా తన కొడుకు ఉపదేశం చేశాడో ప్రతి తండ్రి కూడా ప్రతి తల్లి కూడా వాళ్ళ పిల్లలకి ఉపదేశం చేసేటట్లుగా కృప దయచేయండి. అలాగే పిల్లలు నాయన తల్లి తండ్రి ఉపదేశాన్ని హృదయంలో దాచుకొని పాటించేటట్లు, ప్రతిరోజు బైబిల్ చదువుకొని విధేయించేటట్లుగా కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. బిడ్డలారా, మీ తండ్రి ఉపదేశం మీకు దీపంగా, మీ తల్లి బోధ మీకు వెలుగుగా ఉండును గాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు.
ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.